సామాన్య కార్యకర్త అయిన తనను చంద్రబాబు ఎంపీని చేశారని విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు అన్నారు. ఎంపీగా ఎన్నికైన తర్వాత మొదటిసారి ఆయన హైదరాబాద్లోని NTR ట్రస్ట్ భవన్ కు వచ్చారు. అక్కడ ఎన్టీఆర్ విగ్రహానికి అంజలి ఘటించారు. ఎంపీగా గెలిచిన సందర్భంగా ట్రస్టులోని కార్యకర్తలతో కలిసి కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. కార్యకర్తగా ఉన్నప్పుడు ట్రస్టుకి వచ్చి శిక్షణ తీసుకుని రాత్రికి బస ఇక్కడే చేసేవాళ్లమని గుర్తు చేసుకున్నారు.
తెలుగుదేశం పార్టీ ఒక క్రమశిక్షణ గల పార్టీ, నాయకుడు క్రమశిక్షణ గల వ్యక్తి, ప్రతి కార్యకర్తను కూడా తన బిడ్డలాగా చూసుకొని తన బాగోగులు చూసే వ్యక్తి కనుక ఈ రోజు ప్రతి ఒక్కరిని కూడా ఆ విధంగా చూశారు. యాక్చువల్గా నాకు ఎంపీ టికెట్ వస్తుందని ఊహించలేదు. చంద్రబాబు నాయుడు గారు మా యువ నాయకులు నారా లోకేష్ గారు గుర్తించి పార్టీకి 25 ఏళ్ళుగా ఈయన పనిచేస్తున్నాడు, ఈయనకి అవకాశం ఇద్దామని పిలిపించి వారే అన్ని అవకాశాలు మొత్తం చూసి నన్ను పార్లమెంట్కి పంపించే వరకు పర్యవేక్షణ చేశారు. చంద్రబాబు నాయుడు గారు పార్లమెంట్ మీటింగ్ అయినప్పుడు ఢిల్లీలో మాకు మాట చెప్పారు, తెలుగుదేశం పార్టీ ప్రజల పక్షాన ఉన్న పార్టీ, ప్రతిపక్షమైనా అధికార పక్షమైనా ఎప్పుడు కూడా పార్టీ ప్రజల కోసం పనిచేస్తాం. మీరు కూడా మీకు వచ్చిన అవకాశాలని ప్రజా ప్రయోజనాలు ఏముంటే దానికోసం మీరు చేయండి, వ్యక్తిగత ప్రయోజనాలు ఎవరు పోవద్దని చెప్పినప్పుడు మాకు ఆనందం కలిగింది. ఆ ఆనందాన్ని మా కార్యకర్తల సమక్షంలో ఈ రోజు సరదాగా గడపాలని ఈ రోజు ఇక్కడికి వచ్చాం.